హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సండే స్పెషల్గా బోండాస్ వేసానండి. మనం ఇడ్లీ పిండి మిగిలినప్పుడు ఎక్కువగా మైదా పిండి యూస్ చేసి పునుగులు వేస్తూ ఉంటాం. అలా కాకుండా చాలా హెల్తీగా గోధుమ పిండి కూడా వేసుకొని వేసుకుంటే చాలా బాగుంటాయండి. సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను ఒక గిన్నెడు గోధుమ పిండి యాడ్ చేసుకొని కొంచెం సోడా ఉప్పు, సాల్ట్ వేసుకొని వేసుకున్నానండి. వేసుకునే వాళ్ళు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. మా పిల్లలు తినరని వేయలేదు నేను. చాలా టేస్టీగా ఉంటాయి. ఒక పది పదిహేను నిమిషాలు నానిపోతే చాలా సాఫ్ట్గా వస్తాయండి.
వాళ్ళు లేకపోతే ఒకటి
ఆయిల్ మునిగేంత వరకు వేసుకోవాలండి.
చెప్పరా లడ్డు రెడీ చేశాను.
పదిహేను నిమిషాల్లో టిఫిన్ అయితే రెడీ అయిపోతుందండి. చక్కగా గోల్డిష్ కలర్ వచ్చే వరకు వేపుకుంటే సరిపోతుంది. అట్టుపిండి మిగిలినప్పుడు కూడా ఇలా గోధుమ పిండి కలిపి వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. ఒక మూడు గుప్పెళ్ళు వేరుశనగ గుళ్ళు వేసుకొని కొంచెం చింతపండు, ఒక స్పూను జీలకర్ర. నేను పొట్టు తీయకుండానే చట్నీ చేస్తానండి, చాలా టేస్టీగా ఉంటుంది. నాలుగైదు ఎల్లుల్లిపాయ రెబ్బలు, చట్నీ అందరికీ వచ్చండి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా చేస్తూ ఉంటారు. మెత్తగా పట్టేసుకున్నానండి చట్నీ అయితే. ఇప్పుడు అదే ప్యాన్లో తాలింపు వేసేసుకుంటున్నాను. తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర. అయిపోయిందండి. ఎంతో హెల్దీగా మీకు చట్నీ రెడీ అయిపోయింది. అలాగే బోండాస్ కూడా రెడీ అయిపోయినాయండి. ఈ కాంబినేషన్తో తింటే చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మళ్ళీ కలుద్దాం. Thank you for watching.